నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన ఛానల్లో మన కుటుంబ సభ్యురాలు మంగళగిరిలో ఉంటారండి. వారి పేరు పద్మ గారటండి. నాకు మాధవి గారు, నేను 100 రూపాయల గిన్నెల్లో కొన్ని మొక్కలు పళ్ళ మొక్కలు వేశానండి. పళ్ళ మొక్కలు నాకు పూత రావట్లేదు, తీసేద్దాం అనుకుంటున్నాను, మీరు ఏదన్నా కొంచెం సలహా ఇవ్వండి. ఇదివరకు కూడా మీకు వీడియోలో చెప్పాను. అయితే మీరు వివరాలు చెప్పమన్నారని నేను ఈ కామెంట్ చేస్తున్నాను అని చెప్పారండి పద్మ గారు. నిజంగా ఎవరైనా ఒక కామెంట్ అడిగితే దాని పూర్తి వివరాలు లేనిది నేనేమి చెప్పలేను కదండి. ఎందుకంటే నేను చూసన్నా ఉండాలి, లేదంటే మీరు నాకు వివరాలన్నా చెప్పు ఉండాలి. అయితే ఇవాళ వీడియో మీకోసం. నేను ఇప్పుడు వరకు నాకు ఇవి కూడా ఇవ్వకుండానే మా తోటలో కాయలు కాసినాయి, కానీ ఇప్పుడు కూడా నేను ఇవ్వాలండి. ఎందుకంటే ఇప్పుడు నేను పళ్ళ మొక్కల్ని ఎక్కువ చేశాను, చాలా మొక్కల్ని వేశాను కాబట్టి ఇది నాకు అవసరము, అందుకే నేను ఇవి చేస్తున్నాను. మీకు కూడా వీడియో ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో మీకు నేను వీడియోలో చెప్తున్నానండి. మనం OWDC వేస్తున్నాము, వాటి వల్ల కూడా మనకి మంచి రిజల్ట్ వస్తుందండి పూత పూయటానికి. జీవామృతం కూడా మనకి పూత పూయటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. తర్వాత పుల్లటి మజ్జిగ, తర్వాత బియ్యపు కడుగు, ఇవన్నీ కూడా పచ్చి కిచెన్ వేస్ట్, ఇవి కూడా పూత పూయటానికి ఉపయోగపడుతుంది. ఇవన్నీ నేను రోజు చెప్పేవే కదండి. అయితే ఇవాళ అవన్నీ ఇచ్చినా కూడా మాకు కాయట్లేదు అని మీరు అంటున్నారని నేను ఇవాళ కొత్త రకమేనండి. ఇదైతే నేను ఎప్పుడు వేసేదే, కానీ ఇది కూడా నేను చాలా తక్కువగానే వేస్తాను. కానీ ఇది మాత్రం నేను ఫస్ట్ టైం అండి. కానీ నేను అప్పుడప్పుడు ఆవకాయ పచ్చళ్ళు అవి ఉంటాయండోయ్, వాటిల్లో ఇవి అందుతాయి. అవి ఏంటి అన్నది ఈ వీడియోలో చెప్తాను, వచ్చేయండి. పద్మ గారు, మీరు ఎప్పుడు కూడా తీసేద్దామని అనకండి, వాటికి చెప్పండి మీకు నేను ఇంకా మంచి ఫుడ్ ఇస్తాను, మీరు చక్కగా కాయండి అని చెప్పండి. చెప్తే మీ మాటలు అవి వింటాయి. నాకు నేరేడు చెట్టు కూడా అలా విందండి చక్కగా. ఇక కాయట్లేదు అని దాన్ని మా కావ్య తిడుతుంది నన్ను తోటమాలిగా. చక్కగా వెంటనే పూత అయితే వచ్చేసిందండి. ఇలా మా తోటల్లో చాలా కాయలు అయితే కాస్తున్నాయి, కొత్త మొక్కలు కూడా వేశాను. మీకు ఈ మధ్యలో ఒక నెల రోజుల నుంచి ఈ వీడియోయే చెప్పడం జరుగుతుందండి. మనీ మీరు కామెంట్లో అడిగారని నేను మనీ మనీ చేయవలసి వస్తుంది. మరి మీరు ఎవ్వరూ నన్ను తిట్టకండి, రోజు ఇదేనా వీడియో మాకు బోర్ కదమ్మా అంటారేమో. అపార్ట్మెంట్లో చిన్న చిన్న బాల్కనీలో చేసుకునే వారికి చాలా ఇబ్బంది అయితే పడుతున్నారండి. అలాంటి వారికి కూడానండి ఈ పద్ధతి చాలా బాగా పనికొస్తుంది. మా కావ్య వాళ్ళ ఇంటికాడ దోసకాయలు కూడా కాస్తున్నాయటండి. అపార్ట్మెంట్లో వేశాను కదా, మీకు మా ఛానల్లో వీడియో ఉంది చూడండి. నేను 2 వీడియోలు చేశాను. మొక్కలు నాటడం బాగున్నాయి, చిన్న చిన్న వీడియోలు కూడా చేశాను. అపార్ట్మెంట్లో కూడా మనకి కావలసినన్ని రకాలు చిన్న చిన్న కుండీల్లో పెంచుకోవచ్చండి. మీరు మీ అందరికీ కూడా బాల్కనీలో కూడా మీకు పెంచుకునే విధానంగానే నేను ఈ వీడియో చేస్తున్నాను. మన కుటుంబ సభ్యురాలు నా మీద ఎంతో నమ్మకంతో నన్ను ఒక సలహా అడిగితే ఇవ్వాలి కదా, మరి మొదలు పెడదామా? వచ్చేయండి. ఇదిగోనండి ఒక 2 స్పూన్ల ఆవాలు మీకు వీడియోలో చూపిస్తానండి. 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూను నువ్వులండి. నేను 2 కలిపి ఆడేసుకున్నాను. ఆవపిండి పూత పూయటానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలానే ఈ వర్షాకాలం అండి, మనం ఏమి వేసినా కిందకి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇలాంటివి వేస్తే కూడా మంచి ఉపయోగాలు ఉన్నాయి. అలానే మా రైతులు కూడానండి, ఎక్కువ రోజు వర్షం వచ్చిందనుకోండి, ఒక వారం రోజులు ముసురు వచ్చిందనుకోండి, చక్కగా ఒక బస్తా యూరియా తెచ్చేసి సేనంతా జిమ్మేస్తారండి. అలా జిమ్మగానే వేడి పుట్టి ఈ ఊట దెబ్బ తగలకుండా, అంటే నీరు ఎక్కువైతే ఒక షాకులోకి వెళ్ళిపోతుంది కదండి మొక్కలు మనకే, అలా అవ్వకుండా ఊరి అయితే వేస్తారండి. మనకి మరి మనం వెయ్యం కదండి, అందుకే ఇలాంటివన్నీ ఇవ్వాలి. తర్వాత ఇవి ఇవ్వటం వలన కూడానండి ఆ సాకు నుంచి కూడా బయటపడుతుంది. ఇలానే ఎస్ఎం సాల్ట్ కూడా ఉపయోగపడుతుంది. మరి నా దగ్గర లేదే, తెప్పించాలండి. నాకు అంటమే కానీ ఎప్పుడు వెళ్ళటం జరగట్లేదండి. తెస్తే ఒక 10 కేజీలు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే మంచిదండి. మనం ఇక నుంచి అలాంటివన్నీ ఇవ్వాలి, తప్పదు మరి. అయితే మనకి ఇదేమోనండి అన్ని రకాల తెలగపిండిలండి. అన్ని రకాలంటే నా దగ్గర 3 రకాలు దొరికాయండి. వేరుశనగ, మామూలు నువ్వుల పిండి, తర్వాత మనకి కొబ్బరి తెలగపిండి, ఈ 3 కలిపేసుకున్నానండి నేను కేజీ కేజీ కేజీని. ఇందులోనే మనం మిల్ మేకర్ కూడా మిక్సీ చేసి పట్టేశానండి. అది కూడా మంచి ఉపయోగాలు ఉన్నాయి. అది కూడా సోయా చెక్క కాదండి, అది మంచి ఉపయోగం ఉంది. అలాగే మనకు ఆవ చెక్క దొరకదండి, అందుకే మనం ఆవపిండి వేసుకున్నాము. నువ్వులు పిండి ఉంది కాబట్టి అవసరం లేదు, అయినా నువ్వులు వేసుకున్నాము. ఇవి ఇవ్వటం వలనండి బోల్ మీన్ అవసరం లేకుండా ఉంటుందండి. చాలామంది మేము నీసు తినమమ్మా, మా మొక్కలకే బోన్ మీల్ వేయటానికి ఇష్టపడట్లేదు అంటున్నారండి. అలా మీరు ఎవరైనా అలాంటి వారికి కూడా ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది మీకు కనీసం నెలకొక్కసారన్నా వేసుకోండి. వర్షాకాలం ఇలాగా మనం ఘన రూపంగా వేద్దామండి. అదే వేసవికాలం అయితేనండి నీటిలో కూడా వేయచ్చు. ఇలా వేయటం వలన కూడానండి మనకి మంచి రిజల్ట్ ఉందండి. ఇప్పుడు కూడా మనం ఒక బాటిల్ నేను తీసుకున్నానండి. అంటే ఎండ కాస్తుంది కదండి, ఎండ కాసే సమయంలో ఇలా మనం ఇలా వేసుకోవచ్చు. నీళ్ళు వేసే సమయంలో ఈ బాటిల్ అంతా కూడా చిన్న చిన్న కన్నాలు చేసేసానండి. ఒక కుండీలో పెట్టి ఈ బాటిల్ని చూసారా, కొంచెం ఎచ్చబెడితే నొక్కడింది. మనం ఇలా ఈ బాటిల్ని మూత అయితే పెట్టేసుకోవచ్చు, లేదంటే మనం ఇలా కూడా నీళ్ళు వేసేసుకోవచ్చు. మన కిచెన్ వేస్ట్ కూడా, అంటే పళ్ళ మొక్కలు ఉంటాయి కదండి, బొబ్బాయి, బంగాళాదుంప మొక్కలు, తర్వాత ఉల్లి తొక్కలు, ఆ తర్వాత మనకి అరటిపండు తొక్క. ఇవి పూత పూయటానికి అరటిపండు, బంగాళాదుంప చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఉల్లిపాయ మనం చిన్న బాటిల్ ఎందుకు పెట్టామంటే అండి, ఎక్కువ వేస్తే మొక్క ఇబ్బంది పడుతుంది. అందుకే మనం చిన్న బాటిల్ పెట్టుకుంటే మనకి తక్కువ పడుతుంది కాబట్టి ఇబ్బంది ఉండదు. చూసారా, ఇలా మనం ఒక మట్టిలో నాటేసుకుని ఇందులో వాటర్ వేసేసుకుని తొక్కలు వేసేటప్పుడు ఇలా మూత తీస్తామండి, నీళ్ళు వేసేటప్పుడు ఇలాగే వేసేసుకుంటాం, మూత పెట్టేస్తాం. ఇలా మనకి 2-3 గంటలు ఈ నీళ్లు స్లోగా అందుతాయండి మొక్కకి. మీకు ఎలా నాటాలో కూడా చూపిస్తాను. మీకు ఇప్పుడు వర్షం వచ్చేటప్పుడు మాత్రం ఈ నీళ్ళు అయితే వేయొద్దండి, నీళ్ళు వేసే సమయంలో వేద్దాం. మీకు చూపిస్తాను ఇవాళ. వర్షం వచ్చేటప్పుడు వేయకండి, ఎందుకంటే ఆ నీళ్ళు ఈ నీళ్ళు ఎక్కువైపోతాయండి. ఇలా ఘన రూపంలో వేద్దాం. ఇలా మనం ఇందులోనే వేసేసుకోవచ్చు. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, ఇది ఇంకా కొంచెం గాఢగా ఉందండి, ఇంకా మెత్తగా ఉండాలి. మనం మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే మనం ఇది మీకు ఒక డౌట్ రావచ్చు, ఇలా వేస్తే చీమలు తినేస్తాయి కదండి ఎలా అని అనొచ్చు మీరు. అయితే ఇలా చీమలు తినకుండా మనమైతే పసుపు వేస్తున్నామండి. పసుపు ఘాటుకి చీమలు అయితే రావండి. తర్వాత మనం ఇందులో ఇంకా చీమలు ఏమి వేస్తే రావో అవి వేసుకోండి. మనం అందులో అది వేరేగా వేసుకోవచ్చు, మీకు అది కుదిరితే అది వేసుకోండి, ఇది కుదిరితే ఇది వేసుకోండి. పుల్లటి మజ్జిగ కూడా మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది పూత పూయటానికి. మీరు తరచూ పుల్లటి మజ్జిగ కానీ, లేదంటే ఇది బియ్యపు కడుగండి. బియ్యపు కడుగులో కొంచెం మజ్జిగ సుక్క వేసుకున్నాను. ఇలా చిన్న పసుపు, ఎందుకంటే అండి వర్షాకాలం కదండి మనకే, ఈ వర్షాకాలంలోనండి ఫంగస్ రాకుండా ఉంటుంది మనం పసుపు వేసుకోవటం వలన. ఇలానే OWDC కూడా వేసుకోవచ్చండి. అయితే మీరు ఎక్కడైనా ఫ్రెండ్స్ దగ్గర OWDC తీసుకోండి, మంచి ఉపయోగాలు ఉన్నాయి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది మనం పసుపు వేసాం కదండి, పసుపు వల్ల మనకి ఘాటు ఎక్కువయ్యి వాసనకి మనకి రావండి. తర్వాత ఇది దీనికి కూడా మనకి ఆవపిండికి కూడా ఘాటు ఎక్కువ అవుతుందండి, దానివల్ల కూడా రాదు. మీకు ఇది కుదిరితే ఇది వేసుకోండి, లేదంటే ఇలా కూడా కలిపేసి వేసుకోవచ్చు. ఇలా కలిపేసి మీకు అది ఇది కూడా చూపిస్తానండి. ఇలా కలిపేసుకుని మీ తోట ఎక్కువ ఉందనుకోండి ఇలా కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకుని మొక్కలకి ఎలా వేయాలో చూపిస్తానండి, అలా వేసుకోండి. ఇలా చేయటం వలన మనం కొన్ని రకాల పోషకాలు మన మొక్కలకి అందుతాయండి. పళ్ళ మొక్కలకి వేసింది చిన్న కుండీలో అందాలి, ఏదోటి ఇవ్వకపోతే అవదండి.
నేనైతేనండి కూరగాయ తుక్కులు అయితే వేసేస్తున్నాను, కానీ నాకు కూడా ఇవి అవసరం అండి. ఒక పావు కేజీ అర కేజీ ఆవాలని ఆడుకుని ఒక దుక్కుని పెట్టి మనకు కావాల్సినప్పుడు వేసుకోవచ్చు. ఈ చెక్క కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది, కానీ దీనికంటే మంచి రిజల్ట్ అయితే ఇది వస్తుందండి. ఇది చాలా మంచి ఉపయోగాలు ఉంటాయి, ఎందుకంటే ఇందులో నూనె తీసేస్తారు కదండి, మనకి నూనె వల్ల కూడానండి ఎన్నో పోషకాలు అందుతాయి. ఇది నూనె తీసేసిన చెక్క, కానీ ఇది నూనెతో ఉన్నదండి. అటు నువ్వులు ఇటు ఆవాలు. ఆవాలు కూడా మన మొక్కలకి వర్షాకాలం వేడి పుట్టడానికి పనికొస్తుందండి. వర్షంలో తడిసిపోయి తడిసిపోయి ఉంటాయి కదండి, మనకి ఇవి చాలా బాగా పనికొస్తుంది. వేసేద్దాం, వచ్చేయండి. ముందుగానండి నేను ఇది ఉంది కదండి, ఇది వేద్దామండి. ఇది దాచిన చెక్క, వర్షానికి కొంచెం ఎక్కువయింది. ఇలా ఒక ఎంతో ఇది నూనె తీసేసింది కాబట్టి ఒక గుప్పెట్లో సగం వేసానండి. ఇలా వేసి మనం మట్టిని మాత్రం తిరిగేసేయాలండి. ఇప్పుడు ఇది ఉంది కదండి, దీనికి కూడా నీరు కొంచెం ఎక్కువైనట్టే అనిపిస్తుంది. మనం ఒక్క స్పూను ఆవపిండి అయితే వేద్దాము. ఇలా స్పూను పూర్తిగా కూడా అవసరం లేదండి. ఇలా వేద్దాము. వేసి మట్టిని అయితే తిరిగేసేద్దామండి. చూసారా, ఒక పూర్తిగా స్పూన్ వేసేసానండి. ఈ దీనికి కూడా స్టార్ ఫ్రూట్కి కూడా ఒక స్పూన్ అయితే వేస్తున్నాను. మీకు అన్నీ కదండి. దీన్ని ఇప్పుడు మనం మట్టిలో ఇలా కలిపేద్దామండి. ఇప్పుడు మనకి మట్టి చాలా తేమగా ఉందండి. లోపలికి వెళ్తే చాలా ముద్దగా కూడా ఉంది, ఎందుకంటే రోజు వర్షాలు వస్తున్నాయి కదండి, దాని గురించి ఇలా మనం తిరిగేసేసుకుందాం. ఈ చీమలు తినకుండా మనం పసుపు వేసాం కదండి, ఇవి చీమలు ఈ ఘాటుకి రావండి. ఈ ఘాటు పోయేసరికి మనకి ఇది కూడా నీటిలో కలిసిపోతుందండి. వర్షం వచ్చేటప్పుడు ఇలా ఘన రూపంలో ఇచ్చామనుకోండి మొక్కలకి మంచి ఉపయోగాలు ఉన్నాయండి. చూసారా, ఇలా కలిపేశాను. అదే మనకి కొంచెం ఎండ వచ్చి ఎంతో కొంత మనం నీరు వెయ్యాలి అన్న సమయంలోనైతేనండి నీటిలో వేస్తేనే మంచిదండి. ఇందులో ప్రత్యేకంగా ఆవాలే వేశాను, ఆవాలు నువ్వుపప్పు వేశాను, దీంట్లో అన్ని రకాల వేశానండి. ఎందుకంటే మన మొక్కలకి అన్ని రకాలు అందాలి. అటు నూనె చెక్క ఉపయోగపడుతుంది, ఇటు నూనె ఉపయోగపడుతుంది. ఇందులో నేను అన్నీ కలిపింది ఆవపిండి కూడా కలిపాను కదండి, అవి అందులో వేశాను. ఇలా మనం ప్రతిదీ కూడానండి మొక్కలకి మనం ఏం తింటామో అవన్నీ కూడా మొక్కలకి వేయచ్చు. చూసారు కదా, ఇలా అన్ని మొక్కలకే మనం పళ్ళ మొక్కలకే పాదులకి కూడా వేస్తానండి కదండి. దాంట్లో కూడా మనం ఇలా వేసేసుకుని, ఈ యాపిల్ బీర్ ఉంది కదండి, ఎంత పెద్ద పెద్ద ఆకు వచ్చింది కదా, దీనికి కూడా కాస్త ఇస్తానండి. దీనికి ఒక 2 గుప్పులు ఇస్తే మంచి ఉపయోగాలు వస్తాయి. ఇద్దాం.
ఈ జామ చెట్టు చూసారా, కొంచెం కలర్ మారిందా? మొన్న పసుపు రంగు వచ్చేసిందండి. దీనికి చాలా చక్కగా మనం ఇచ్చే పోషకాలకి కలర్ అయితే మారింది. ఇలా ఎల్లో కలర్ వచ్చేసింది జామ చెట్లకి కూడా. ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. నేనైతే ఈ డ్రమ్ముకి చూసారా సైజ్ చూడండి డ్రమ్ము, ఈ డ్రమ్ముకండి, ఈ డ్రమ్ముకి నేను ఇలా వేస్తున్నానండి. చూసారా, ఇలా ఈ గుప్పుడంత వేసి మట్టి అయితే తిరిగేసేస్తానండి. అంతే, మనకి మంచి పోషకాలు అందుతాయి మొక్కకే. తర్వాత ఉదయాన్నే నేను ఒక జాంకాయ కోసానండి. తర్వాత మా వారు నాకేది అన్నారో వెళ్ళి కోసుకోండి అన్నాను, ఒక కాయ కోసుకున్నారు. నేనైతే ఇప్పుడు ఒక కాయ కోసుకుంటున్నాను. ఈ కాయ ఇలా కోసుకుని తినేయటమేనండి, సూపర్గా ఉంటున్నాయి. మన తోటలో కావాల్సిన వల్ల వచ్చి ఒక కాయ కోసుకుని తినేయటమే. చూసారా ఎంత బాగున్నాయి కదా, లైట్ పింక్ అండి లోపల కనిపిస్తుందా మీకు? ఇంకా కాయలు అయితే ఇంకా ఉన్నాయి, మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు కోసుకుంటామే. ఇది వేసవికాలం మూలనండి చిన్న కాయ కాసింది. ఇంకా చూడండి ఇగోనండి ఉన్నది డ్రమ్ములో. ఈ మల్లి చెట్టు ఉంది కదండి, ఫస్ట్ ఫస్ట్ ఆకులు దూసేసామండి. ఇక ప్రతిసారి ఆకులు తీయవలసిన పని లేదండి, ఇలా చిగుర్లు గిల్లేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం ఇలా ఆకు తీసిన వల్ల చాలా ఆలస్యం అయిపోతుందండి మనీ మనకు మొగ్గ రావటానికి. అలా కాకుండా ఇలా మనం చిగుర్లు గిల్లేసుకుని ఈ చెట్టు మొదలనండి ఈ బాటిల్ని అయితే పెడదామండి. ఈ బాటిల్ ఉంది కదండి, మల్లి చెట్టుకి ఎంత నీరు ఎక్కువ వేసినా ఏమీ కాదండి, ఇది తట్టుకుంటుంది. అందుకే ఈ చెట్టుకి చెట్టు చూపిస్తున్నాను మీకు నేను. ఇలా ఒక చిన్న గొయ్యి తీసాం కదండి, ఇందులో మనం వేర్లు అయ్యి ఉన్నాయి చూడండి. ఇక్కడ మనం ఇలా బాటిల్ పెట్టేసండి, మట్టి వేసేసి కప్పేస్తాము. చుట్టూ మట్టి ఖాళీ లేకుండా నొక్కేయండి, ఎందుకంటే మనీ ఇక్కడ మనకి ఈ నీరుకి ఈ మొక్కలు ఏమన్నా ఫంగస్ రావటానికి ఉపయోగపడుతుందండి. అందుకని మట్టి పూర్తిగా ఇలా కప్పేస్తున్నాం. ఇప్పుడు మనం ఒక్క స్పూను చెట్టు సైజుని బట్టి వెయ్యాలండి ఎప్పుడు కూడా. ఇది 20 లీటర్ల బకెట్కి ఒక్క స్పూన్ అయితే వేస్తున్నాను ఆవపిండి, తర్వాత నువ్వుల పిండి. ఆ తర్వాత మనం దీంట్లో బియ్యపు కడుగండి, పుల్లటి మజ్జిగ ఇది ఇలా వేస్తున్నానండి. చక్కగా ఇందులోనే మనం ఒక అరటిపండు తొక్క వేయచ్చు, తర్వాత బంగాళాదుంప ముక్కలు వేయచ్చు. ఇలా వేస్తూ ఉంటే స్లోగా ఇవి దిగి కిందకే మనకి ఒక అరగంటలో మనకి ఇవి నీళ్ళండి మొక్కకు అందుతాయి. ఇందులోనే మనం ఏమి వేసినా బయటికి ఏ పురుగులు పట్టకుండా ఉండటానికి మూతండి మనం ఇలా కూడా వేసుకోవచ్చు. అలానే మనకి ఇది కుండీ పెద్దది కాబట్టి మనం కొంచెం తెలగపిండి కూడా వేద్దామండి.
ఇలా ఒక 2 స్పూన్లు తెలగపిండి అయితే వేస్తున్నాను. అలానే ఈ బియ్యపు కడుగుని వేద్దాం. ఇలాగండి మట్టిలో మనకి తేమ ఉందనుకోండి, ఎక్కువ నీళ్లు పీల్చవండి, తేమ లేకపోతే పోతుంది. ఇంతేనండి. ఈ మట్టి ఇలా నొక్కటం వల్లండి నీళ్లు కాసేపు ఈ డబ్బాలో ఉంటాయండి. గుల్లగా ఉంటే మాత్రం వెంటనే లాగేస్తుంది. అందులోని పొడి పొడిలాడుతూ ఉండకూడదు. అలానే ఈ నీళ్ళండి ఒకరోజు ఏనండి, ఒక 3 రోజులు ఉంచేలాగైతే మనం నీళ్ళు ఎక్కువ కలుపుకోవాలి. ఒకరోజుయే కాబట్టి నేను నీళ్ళు కలపకుండా వేసేసాను. ఇలా పెట్టండి, ఏ మొక్క అయినా సరే పూత పుయ్యకపోతే నన్ను అడగండి. ఈ మల్లి చెట్టు మీకు మనీ చూపిస్తాను. ఒక 10 రోజుల్లో ఈ చెట్టు అంతా కూడా మొగ్గొస్తుంది. ఆకంతా దూసేయటం వలనండి మనకు ఒక 20 రోజులు వెనక్కి వెళ్ళిపోతుంది. అలా కాకుండా ఇలా కట్ చేస్తాం వలన ప్రతి కొమ్మకే కొమ్మలు వచ్చి పూత అయితే స్టార్ట్ అవుతుందండి. చూసారా, ఈ మల్లి చెట్టు నాకు సంవత్సరం అంతా కాస్తూనే ఉంటుందండి. ఇలా నేను ఎప్పటికప్పుడు దూసేస్తూ ఉంటాను. ఇలా సంవత్సరానికి ఒక్కసారి 2 సార్లు మాత్రమే దూస్తానండి. కత్తిమా రోజులన్నీ కూడా ఇలా కటింగ్ అయితే చేసుకుంటా అంతే. సంవత్సరానికి 2 సార్లు దోస్తానండి. అది కూడా బాగా ముదిరిపోతేని ఆకు. చూసారా ఇది ఎంత పచ్చగా ఉందో. ఇప్పుడు మనకిది ఈ వీటిని కూడా ఇందులో వేసేసుకోవచ్చండి. ఇవి కూడా మన మొక్కలకి మంచి ఉపయోగాలు. ఇదేనండి నాకు తెలిసినవి నేను చెప్పాను. మరి మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కొంచెం కామెంట్ చేయండి మీరు చేసే విధానం. నాకు ఇక్కడ పాదులు ఉన్నాయి కదండి, మీకు చూపిస్తాను చూడండి ఎంత బాగా దిగాయో చూడండి. నాకు ఇక్కడ పందిట్లోని చీకటిగా ఉంది బొబ్బర్లో చూడండి ఎంత బాగున్నాయో, ఏదో వర్షంలాగా. చూసారా, ఇది సరిపోదు కానీ నేను ఘనజీవామృతం ఇచ్చాను కదండి, అందుకే నేను ఎక్కువైతే తీసుకోలేదు. ఇది పాదులు మొదలండి. ఇక్కడేమో డబ్బా ఒకటి కిచెన్ వేస్ట్ వేసి పెట్టాను. ఇదంతా కిచెన్ వేస్టేనండి. కంపోస్ట్ కూడా అయిపోయింది నాకు చాలా వరకు, దాంట్లోనే ఇది వేస్తున్నాను. ఒక చూసారా ఇంత. అలానే ఈ బియ్యపు కడుగు వేస్తున్నాను. చక్కగా ఇది నీటిలో కలిసిపోయి స్లోగా అందుతుందండి. అది దాని చుట్టూరు మట్టి తేమగా ఉంటుంది కాబట్టి అంత స్పీడ్గా రాదు. మన మొక్కలకి మంచి ఉపయోగాలు అయితే ఉంటాయండి. ఇలా ప్రతి పాదుకి ఇలా ఒక డబ్బా పెడితే మీకు విపరీతమైన కాయలు అయితే కాస్తాయండి. ప్రతి పాదుకి కూడా ఇలా అమర్చుకోండి. ఇలా చేయటం వలన మొక్కలకి పోషకాలు అన్నీ అందుతాయండి. మనం మట్టిలో వేసే కంటే ఇది బాగా ఉపయోగపడుతుంది. చక్కటి కాపు అయితే వస్తుంది. మన తోటలో దోసకాయలు, ఈ దోసపాదు గురించి నన్ను అడిగారండి. నాకైతే ఏమీ చేయకుండానే ఈ దోసపాదు చక్కగా వస్తుందండి. చూసారా, దానికి అదే వచ్చింది, దానికి అదే కాసింది, చక్కగా పండు అవుతుంది. చూడండి ఎంత బాగుందో.
పందిట్లోకి వచ్చేసరికి చీకటైతే పడిపోతుందండి. బీరకాయలు అయితే ఇలా ఉన్నాయి చూసారా? ఇదిగోనండి చిట్టి బీరకాయలు, ఇవి చాలా బాగున్నాయి కదా. ఇవన్నీ కోసేద్దాం. ఇవి వేసవి కాలంలో వేసిన పాదులండి. మనకి చక్కగా వేసవిలో మాత్రం వేసవి బీర మాత్రం చాలా బాగా కాసింది. ఈ పందిరి ఈ మాత్రం ఎత్తు లేకపోతే అండి మనం వీడియో తీసుకోవటానికి అవ్వదు, అటు ఇటు నడవటానికి కూడా అవ్వదండి, తలకు తగులుతూ ఉంటుంది. అందుకే నేను కొంచెం ఎత్తు అయితే వేయించాను, పీట వేసుకుంటే సరిపోతుంది. ఇక ఆ పాదులు ఉన్నాయండి, అక్కడ కోద్దాం. ఈ బొబ్బర్లండి నేను ఇప్పుడు కొత్తగా పెట్టాలి. ఎంత పెద్ద పెద్ద కాయలు ఉన్నాయో కదా. ఇవండి మనం ఫ్రిడ్జ్లో పెడితే మళ్ళీ 2 రోజుల నాటికి మనకి కాయలు అయితే వస్తాయి. అవి ఇవి కలిపి వండుకుందాము. మరి నేను ఎన్నుంటే అన్ని కోసేస్తున్నాను, లేదు అంటే వేరే కూరల్లో కూడా వేసుకుని వండుకోవచ్చు. 2 రోజులు పోయాక కోద్దామండి. దొండకాయలు కూడా ఉన్నాయండి, కోసేద్దాం. చూసారా ఎంత మూర పొడుగు ఉందండి ఒక్కొక్క బీన్సును. దొండకాయలు నిన్నే కోసానండి, ఫ్రిడ్జ్లో ఉన్నాయి. ఇంకా 4 కాయలు ఎందుకని కోసేసాను. బీరకాయలు అయితే వేసవికాలం బీరండి, ఇంకా ఇవి అయిపోయినట్టేనండి. ఇంకొక కూరకు వస్తాయి, ఒక అర కేజీ కాయలు దిగుతాయండి, పిందులు ఉన్నాయి. ఇక నేను కూర అవ్వవని నేతకాయలు కూడా కోసేసాను. జాంకాయలు అయితే పొద్దున్న నేను కాయ కోసుకుని కిందకి వెళ్తే మా వారు చూసి నాకు అన్నారు, మీరు వెళ్ళి మీరు కోసుకోండి ఒక కాయ అన్నాను. కోసుకున్నారు, ఇంకో కాయ ఉందని కోసేసాను. ఇప్పుడు ఈ కాయ అయితేనండి చాలా తీయగా ఉందండి. ఇది కూడా వేసవి కాలం వల్ల నాసికా కాసింది. ఇక్కడ నుంచి కాసిన కాయలు కొంచెం పెలుసుగా కూడా ఉంటాయి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇది కూడా చాలా బాగుందండి, ఉదయాన్నే తిన్నాను, ఇలా ఉందండి. అలానే మా లక్ష్మికి కూడా వేద్దామండి కొంచెం, వర్షంకే చాలా ఇబ్బంది పడుతుంది, కొంచెం వేసి తిరిగేసేద్దాం. ఈ వర్షానికి వేడి పుడితే మొక్కలు చాలా బాగా వస్తాయండి. అలాగని ఎండాకాలం అయితే చల్లగా ఉండటానికి కూలింగ్గా వేస్తాము, వర్షాకాలం వేడి పుట్టడానికి చేస్తాం. చూసారు కదండి, మనకి మన తోటలో పళ్ళ మొక్కలు ఎక్కువైనాయి కదండి. ఇక్కడి నుంచి ఇలాంటివి ఇస్తూ ఉండాలి. ఇప్పుడు వరకు కూరగాయలతో సరిపెట్టేశాను కానండి, ఇక్కడి నుంచి మా పప్పులు ఏం ఉడకవో, మనం కూడా వీటికి ఫుడ్ బాగా ఇస్తూ ఉండాలి. ఇస్తేనే కాస్తాయండి, లేకపోతే కాయవు. ఇలా మీరు నేను మన ఛానల్లో చెప్పిన ఏదో ఒకటి అలా ఇస్తూ ఉండండి. 15 రోజులకు ఒక్కసారి చక్కగా మనం మొక్కలకి ఇవ్వండి. అయితే పశువుల ఎరువు మీరు 15 రోజులకి ఒక నెల రోజులకైనా ఒక్కసారి ఇస్తే చాలా మంచిదండి. అన్ని రకాల పోషకాలు అందులో ఉంటాయి. పద్మ గారు, ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మీకు ఇలా చేసుకుని చక్కగా పంటల్ని పండించుకోండి. తీసేద్దామని అనకండి, వాటికి చెప్పండి మీరు కాయకపోతే తీసేస్తానని, తప్పనిసరిగా మీకు కాస్తుంది. ఇది మనకి చాలామంది రుజువైతే చేశారండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సంస్థ సుఖినోభవంతు. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ బాయ్.